చూడండి సార్ నా పేరు శివ మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర సుతపర్తి గ్రామం చూడండి సార్ నేను కోయటికి వచ్చాను ఏదో బతకాలని వచ్చాను ఇక్కడ చూస్తే చాలా కష్టంగా అయిపోయింది ఎడార్లు వేసేశారు నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను దానికి ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది కాకపోతే కొంచెం ఇబ్బందులు అక్కడ చాలా కష్టపడ్డాను ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చాను సార్ వాళ్ళు తీసుకొచ్చారు కొంచెం కాబట్టి వాళ్ళు సాయం చేశారు నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అరసలు పడి ఇక్కడ చేరుకున్నాను సార్ సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము తినడానికి తిండి మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్ ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్ అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళందరికీ నమస్కారం సార్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చూడండి సార్ నా పేరు శివ మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చిత్తపర్తి గ్రామం చూడండి సార్ నేను కోయాటికి వచ్చాను ఏదో బతకాలని వచ్చాను ఇక్కడ చూస్తే చాలా కష్టంగా అయిపోయింది ఎడార్లు వేసేశారు నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను దానికి ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది కాకపోతే కొంచెం ఇబ్బందిలో అక్కడ చాలా కష్టపడ్డాను ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చాను సార్ వాళ్ళు తీసుకొచ్చారు కొంచెం కాబట్టి వాళ్ళు సాయం చేశారు నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అలసాట్లు పడి ఇక్కడికి చేరుకున్నాను సార్ సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము తినడానికి తిండి మంచి చెట్ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్ ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్ అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళందరికీ నమస్కారం సార్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చూడండి సార్ నా పేరు శివ మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చిత్తపర్తి గ్రామం చూడండి సార్ నేను కోయటికి వచ్చాను ఎలా బతకాలని వచ్చాను ఇక్కడ చూస్తే చాలా కష్టంగా అయిపోయింది ఎడార్లు వేసేశారు నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను దానికి ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది కాకపోతే కొంచెం ఇబ్బందులు అక్కడ చాలా కష్టపడ్డాను ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చాను సార్ వాళ్ళు తీసుకొచ్చారు కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అరసలు పడి ఇక్కడికి చేరుకున్నాను సార్ సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము తినడానికి తిండి మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్ ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు నీ మీద కనీసం ఏమి ఇబ్బంది లేకుండా నీ క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్ అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళందరికీ నమస్కారం సార్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను